Mini ప్రపంచానికి స్వాగతం. తమ న్యాయబద్ధమైన హక్కుల సాధన కోసమని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు రాష్ట్రంలో ఆందోళన బాట పట్టడం జరిగింది. గత కొద్ది రోజులుగా వారు మెడికల్ ఆఫీసర్లకి, జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులకు, ఆ తర్వాత రాష్ట్ర అధికారులకు కూడా వినతి పత్రాలను సమర్పించారు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం సామూహికంగా వినతి పత్రం సమర్పించారన్న సాకుతో వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు రాష్ట్రంలోని సిహెచ్ఓలకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని డిఎంహెచ్ఓలను ఆదేశించినట్లుగా తెలుస్తుంది. న్యాయబద్ధమైన డిమాండ్ల సాధన కోసం ఉద్యోగులు నిరసన తెలియజేయటం, లేకపోతే వారి యొక్క వాణిని వినిపించడానికి వినతి పత్రాలు సమర్పించడం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా సమర్థించదగిన సంగతి అయినప్పటికీ సామూహికంగా ఒకేసారి రాష్ట్ర కార్యాలయానికి వచ్చి వినతి పత్రం సమర్పించారు కాబట్టి వారి మీద వారందరికి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేయండి అని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులకు రాష్ట్ర అధికారులు ఆదేశాలు జారీ చేయటం కూడా కొంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. ఎందుకంటే ఈ షోకాజు నోటీసులు జారీ చేసి భయభ్రాంతులకు గురి చేయటం అనే ఒక పద్ధతి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక ప్రహసనంగా కొనసాగుతూ వచ్చింది. అప్పట్లో ఉన్న ప్రభుత్వం ప్రజల యొక్క వాణిని, ముఖ్యంగా ఉద్యోగుల యొక్క వాణిని వినటానికి కానీ లేదా వినిపించటానికి కానీ ఏమాత్రం కూడా సహించని పరిస్థితి కనపడుతూ ఉంది. ఆ నేపథ్యంలో ఒకవేళ ఎవరైనా ఉద్యోగులు వారి నిరసన తెలియజేయటానికి రోడ్డు ఎక్కినా లేదా మాట్లాడినా వారి మీద కేసులు బనాయించడం లేదా సస్పెండ్ చేయటం లేదా ఉద్యోగాల నుంచి తొలగించడం, ఇటువంటి చర్యలన్నింటినీ కూడా చేసి మొత్తం ఉద్యోగ లోకాన్ని ఒక టెర్రరైజ్ చేస్తూ వచ్చారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మారింది. కొంత సాంప్రదాయబద్ధమైన విధానాలు తెలిసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. వారి ప్రభుత్వ హయాంలో కూడా అధికారులు అదే పాత బెదిరింపు పద్ధతులు అవలంబిస్తున్నట్లుగా ఉద్యోగులు కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు.
వాస్తవానికి నిరసన తెలియజేసే హక్కు మనిషిగా పుట్టిన తర్వాత ప్రతి మనిషికి ఉంటుంది. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. వాక్ స్వాతంత్రం అనేది కూడా రాజ్యాంగం కల్పించింది. తన బాధను వ్యక్తం చేయటం కానీ, లేదా తనకు కలిగిన ఇబ్బందిని బహిర్గతం చేయటం కానీ, ఇవన్నీ కూడా రాజ్యాంగం బద్ధంగా జరిగిన కార్యాలే తప్ప ఇదంతా కూడా చట్ట వ్యతిరేకమైనదేమి కాదు. అటువంటి అవకాశాన్ని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు వాడుకున్నారు. వారికి అన్యాయం జరుగుతున్నప్పుడు లేదా ఇబ్బంది కలుగుతున్నప్పుడు వారు ఎవరి దగ్గరికి వెళ్ళగలరు? కేవలం ప్రభుత్వం దగ్గరికే రావాలి. రాష్ట్ర అధికారులనే సంప్రదించి వారి బాధలు చెప్పుకోవాలి. ఆ నేపథ్యంలోనే మాస్ రిప్రజెంటేషన్ కార్యక్రమం అనేది ఒకటి నిర్వహించడం జరిగింది. అంటే ఇది అందరినీ ఇబ్బంది పెడతా ఉంది, ఏ కొంతమందికో ఈ సమస్య పరిమితం కాలేదు, దీనివల్ల అందరం సఫర్ అవుతున్నామనే విషయాన్ని అధికారులు ఇంకొద్దిగా లోతుగా అర్థం చేసుకుంటారన్న ఆశతో వారు సామూహికంగా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినట్లుగా చెబుతూ ఉన్నారు. అయితే దీనిని కూడా సహించలేని కొంతమంది అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేయమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో సిహెచ్ఓల ఆందోళన చేపట్టినప్పుడు, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, అంటే అప్పుడు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ లేదా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే వీరు ధర్నా చేశారో అప్పుడు కూడా వారి మీద ఇటువంటి ప్రయోగాలు ప్రారంభించారు చేయటం జరిగింది. ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే రకంగా బెదిరింపు ధోరణిలో కొంతమంది అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేస్తున్నారన్న భావన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లలో ప్రబలుతూ ఉంది. అయితే వారొక గట్టి స్టాండ్ తీసుకున్నారు. షోకాజ్ నోటీసులే కాదు, సస్పెన్షన్లే కాదు, ఏది జరిగినా కూడా ఇక మేము ఆగబోమని వారు మాట్లాడటం కూడా జరిగింది. దానికి సంబంధించి వారు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఆ నేపథ్యంలోనే ఏదైతే వారు పదహారో తేదీ నుంచి నిరసన కార్యక్రమాలు జరప తలపెట్టారు, వాటన్నిటిని కూడా యథావిధిగానే కొనసాగిస్తా ఉన్నారు. ఒకవేళ షోకాజ్ నోటీసులు వచ్చినా వాటికి సమాధానం ఇస్తాం, లేదా ఇంకేదైనా పరిస్థితులున్నా కూడా వాటిని ఎదుర్కొంటామనే ఆలోచనతోనే వారు ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇక్కడ చర్చించాల్సిన విషయం ఏంటంటే, అసలు వారు మాట్లాడే విషయాల్లో ఏవైతే న్యాయబద్ధంగా ఉన్నాయో వీటినైతే తక్షణమే పరిష్కరించవచ్చు. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్దగా ఆర్థిక భారం పడకుండా పరిష్కరించాల్సిన సంగతులు ఉన్నాయి. కొన్ని సిహెచ్ఓలు అడుగుతున్న డిమాండ్లో కొన్ని ఆర్థికేతర సమస్యలు కూడా ఉన్నాయి. వాటిని తక్షణం పరిష్కరించే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటి మీద దృష్టి కేంద్రీకరించకుండా కొంత భయభ్రాంతులకు గురి చేసే విధంగా షోకాజ్ నోటీసులు జారీ చేయటం అనేది పెద్ద వివాదాన్ని సృష్టిస్తూ ఉంది. వారిలో కొంత అసంతృప్తికి కూడా అది కారణమవుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు అన్ని విషయాలు ప్రభుత్వ అధినేతల దృష్టికి వెళ్ళవు. ఎందుకంటే ఏ ఏ శాఖల్లో జరిగాయన్నీ కూడా ఆ శాఖల అధిపతులు చూస్తూ ఉంటారు. అదంతా కూడా కామన్ రొటీన్లో కొన్ని వర్కులు జరిగిపోతూ ఉంటాయి. కానీ ఇది పెద్ద ఇష్యూ అయితే తప్ప ప్రభుత్వ అధినేతల దృష్టికి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఈ షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లుగా నాకు తెలిసినంత వరకు, నాకు అవగాహన ఉన్నంత వరకు వైద్యారోగ్య శాఖ మంత్రి దృష్టికి కూడా బహుశా వెళ్ళి ఉండదు నేను అనుకుంటున్నాను. ఒకవేళ వెళ్ళుంటే ఆయన చాలా చదువుకున్న వ్యక్తి, చాలా విజ్ఞానం కలిగిన వ్యక్తి, వైద్యారోగ్య శాఖ మంత్రి. బహుశా వారు కూడా ఇటువంటి వాటిని సమర్థించరని నేను అనుకుంటా ఉన్నాను. ఇది అధికారులు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం లాగానే కనపడతా ఉంది. కాబట్టి మొత్తానికైతే మాత్రం సిహెచ్ఓలు ఒక బలమైన స్టాండ్ మీద అయితే ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. ఏ విధమైన షోకాజ్ నోటీసులు వచ్చినా కూడా తాము ఆందోళన బాట విరమించేది లేదని వారు గట్టిగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇది ఏ రూప ఏ రకమైన రూపం తీసుకుంటుందో తెలియదు. కాబట్టి ప్రభుత్వం కూడా కాంట్రాక్టు ఉద్యోగులు, తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేదా రెగ్యులర్ ఉద్యోగులైనా వారి విషయంలో పెద్దగా పట్టింపులకు పోకుండా ఎంతో కొంత సానుకూలంగా, ఉదారంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండి ప్ర ప్రజల్లో ఉండి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల దగ్గర తీసుకువెళ్ళేది వారే. కాబట్టి వారి విషయంలో కొంత ఉదారతను, సానుకూల వాదాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నట్లుగా అర్థమవుతూ ఉంది. సిహెచ్ఓల విషయంలో అయితే ప్రస్తుతం ఈ షోకాజ్ నోటీసులు ఏదైతే జారీ చేసే పద్ధతి ఉందో దాని మీద కొంత నిరసన వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.